సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో విషాద ఛాయలు. హోలీ పండుగ పురస్కరించుకుని ఏకంగా పదిహేడు మంది ఒకేసారి మరణం. తెలంగాణలో వేరు వేరు ఘటనలో పదిహేడు మంది దుర్మరణం పాలవడం అయితే జరిగింది. అసలు వాస్తవంగా అసలు ఏం జరిగిందో చూసుకున్నట్లయితే, రంగుల పండుగ పలు కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. అప్పటి వరకు ఉత్సాహంగా హోలీ ఆడుతూ ఉన్న పలువురు స్నానానికి సమీపాన నదులు, వాగులు, చెరువుల్లోకి దిగి నీట మునిగి విగత జీవులుగా మారారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏడుగురు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆరుగురు, రంగారెడ్డి జిల్లాలో ఇద్దరు, జగిత్యాల జిల్లాలో ఒకరు మృతి చెందారు. నారాయణపేటలో నీటి ట్యాంకు కూలి ఓ చిన్నారి చనిపోవడం జరిగింది. మొత్తం మీద పదిహేడు మంది మృతి చెందారు. ఈ ఘటనలతో ఆయా కుటుంబాలు కన్నీరు సంద్రంలో మునిగిపోయినాయి అనమాట. సో రంగురంగుల పండుగ తెచ్చిన విషాదంతో తెలంగాణలో చాలా జిల్లాలు అయితే ఈ విధంగా ఉసూరుమంటూ ఉన్నాయి కుటుంబాలన్నీ కూడా. మనకి ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.